ఏం దొరక ఇంకా 200, 2300, 400 అంటే
2400 సార్.
మీకు 2800 రావాలి కదా, బోనస్ ఇస్తాను కదా 500.
బోనస్ లేదు, ఏం లేదు.
వస్తలేరు కదా సార్.
బోనస్
వస్తే బోనస్ గీనస్ మాకు బాగుంటుంది. వస్తలేరు,
చెప్పుకోమే ఉంది కానీ
చెప్పుకో ఉంది కానీ వేసుకోమే ఏం లేదు సార్. చేసేదే వాళ్ళు చేసేది
ఒక మంది రావాలంటే ఈ సుంకులు 500 అడుగుతున్నారు కూలీలు.
కూలీలకు 500 సార్. మేము ఎంతమందికి ఎన్ని కూలీలు
అప్పుడు మాకు కేసీఆర్ ఉన్నప్పుడు 17, 16 వచ్చినాయి, పోతుండే.
కూలీలకు వేసుకోవాలి మేము.
మీడియా ఏం చెప్తారో అదే రాసుకొని పోతారు.
సారు వాళ్ళు అంత పెద్ద రైతులు, వాళ్ళకు కడుపు నిండా అన్నం ఉంటది.
అరే పబ్లిక్ని అడగాలి కదా.
మేము ఇక్కడ ఇంత కష్టం చేసి కూలీలకు కూలేయకపోతే ఎట్లుంటది సార్?
ఆయన వచ్చి దూపాలు ఆయన వచ్చి హబ్బు చేస్తా, పార్టీ చేస్తా, టూరిజం చేస్తా అని ఆడ సుగాలకు నీళ్ళు లేవు.
ఒక మాట చెప్పండి సార్. అంతే కదా సారు?
మేము ఉల్లి కూడా వచ్చింది, మొత్తం పంట నష్టమైంది. మరి దానికి బాధ్యత ఎవరు?
మాట్లాడతామమ్మా మీ గురించి కొట్లాడతాం.
మాకు రైతు బంధు రాలేదు, రైతు రుణమాఫీ రాలేదు,
సరే సార్, మంచిగా మాట్లాడండి
రైతు బంధు రాదు.
5 లక్షలు
సార్. అందరికి
రైతు బంధు
మీ ప్రభుత్వంలో 97,000 రుణమాఫీ కాలేదు, రైతు బంధు రాలేదు.
అందరికి వేసినాం సార్. మేము అందరికి వేసినాం సార్, అట్లా లేదు.
నీ పేరేంది? రుణమాఫీ కాలేదా?
కాలేదు.
నువ్వే నీ పేరేంది? లక్ష్మి. నువ్వు అమ్మినావా? ఎంతకు అమ్మినావు?
గోపి నువ్వు అట్లా దొబ్బు. చిన్నాడు కొద్దిగా వెనకలు దొబ్బ.
2100కు అమ్మినావు.
రైతులు రాని
నెల రోజులు చూసి చూసి 2100.
కిరాయిలు ఎంత మందిని పెట్టుకున్నా, ఎన్ని రోజులు గెలికితే అంత మంది కూలి.
ఇంత వట్టి ఉన్నా కూడా
ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి బతుకమ్మకి చీరలు తోలిండా నీకు?
మాకు ఎవరికి ఇవ్వలేదు సార్, ఎవరికి ఇవ్వలేదు సార్. బతుకమ్మ చీరలు లేవు.
రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు.
2500 సార్, 2500 రాలేదు, 2500 రాలేదు.
ఆగాలి.
మళ్ళీ భూమి పైసలు రాలేదు, భూమి
బతుకమ్మ చీరలు లేవు,
భూమి పైసలు రాలే?
రాలేదు.
అవో కేసీఆర్ ఉండి ఇస్తుండే కదా,
మళ్ళీ ఇస్తున్నా, మళ్ళీ ఎందుకు రాలేదు?
ఈయన ఎందుకు పని చేసిండు?
నేను వేస్తా వేస్తా అనుకుంటా, మళ్ళీ ఆయన వేస్తలేడు, మమ్మల్ని ఎండబెడుతున్నాడు ఆకలి కొని.
ఇప్పుడు భూమి పైసలు వల్లే, బతుకమ్మ చీరలు వల్లే.
ఏమి లేవు సారు, ఏమి లేవు, ఒక్కటి లేదు.
ఓట్లు అట్లే ఉన్నాయి.
ఉన్న దినాలు మీరు వేసిన కాడికి ఏదో బుక్కటి తిన్నాం, కడుపు నిండా తిన్నాం, చేసినాం.
మరి ఏమనుకుంటున్నారు రేవంత్ రెడ్డి కొత్తగా ముఖ్యమంత్రి అయినా?
కానీ ఇప్పుడు మరి ఏమనుకుంటున్నామంటే మమ్మల్ని పొట్ట చంపనికనే ఉన్నాను. మరి ఇంకేంది? ఎవరు వేసిర్రు సార్?
మేము వేసినాం, మేము ఇక్కడనే వేసినాం సార్.
మేము వేయలేదు సార్, మేము వేసినాం సార్, ఎప్పటికైనా ఇక్కడనే
మా ఊరు ఇక్కడనే వచ్చింది. మా ఊరు
మీకు పింఛన్ వస్తుందా?
మేము ఇంత మాట్లాడము.
వస్తుంది నాకు అట్లా పింఛన్ వస్తుంది సార్.
మేము ఎప్పటికి వేయలేదు, ఇక్కడ
ఎంత వస్తుంది?
2000 పింఛన్, నేను 4000 అని చెప్పిన 2000 పింఛన్.
వేసినాం కాబట్టి అంటున్నాం.
అప్పుడు ఆయన 4000 ఇస్తానే కదా, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది,
4000 లేదు,
2000 కేసీఆర్
1 తారీఖే 4000 ఇస్తానే కదా.
4 రూపాయలు పెంచినాడు, 4000.
లేదు లేదు.
అంటే ఆమె చెప్పేది మీ పేరేంది?
నిండగా అయిపోతుంటే ఆడవాళ్ళు నూక చూసుకుంటా పోతారు బస్సు వాళ్ళు.
2 నెలలు కూడా రాలే, 2 నెలలు కొట్టేసిండు, 2 నెలలు నడవ, 2 నెలలు కూడా కొట్టేసి.
పింఛనా? ఏది 2000
ఆ బస్సులో పోవాలంటే కూడా
2 నెలలే కొట్టేసిండు.
మధ్యలో 4000 అన్నాడు, ఇచ్చే 2000 కూడా 2 నెలలు కొట్టేసాడు.
సార్ బస్సులో పోవాలంటే మంచిగా ఉంటది, చెత్త ఉంటది, ఆపద ఉంటది. బస్సుకి ఎక్కిపోతామని ఆశ ఉంటది ఎవరికైనా. ఆ ఆశ కూడా బస్సులు ఆపుతారు. మళ్ళీ ఎట్లా సార్ మేము?
పోతనే పోతున్నారు ఇద్దరు ముగ్గురు కాళ్ళు
ఆ ఛార్జీలు ఇస్తున్నారు మీరు అని మగవాళ్ళు బెదిరిస్తున్నారు. ఎట్లా మాకంతా పరిస్థితి?
సార్ పోతా అయిన
కృష్ణ యాదవ్.
కృష్ణ యాదవ్. ఎప్పుడు తెచ్చినావు వడ్లు?
అప్పుడు అవి ఇవి ఇప్పుడు విత్తనాలు వాడవా లేకపోతే
పోసినాయి మళ్ళీ
ఇవి తెచ్చి వారం 20 రోజులకు వస్తుంది. ఇవాళకి ఎవరు రాలే.
ఎవరు రాలే,
వీడికి చేస్తలేరు, ఎత్తుకపోతలేరు.
సన్నం వడ్లు ఇవి, సన్న రకాలు.
సన్న వడ్లే, సన్న రకమే
సన్న రకాలు సార్,
బోనస్ అన్నది కొంటలేరు.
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 ఏమంటుండు అడిగితే?
ఏమంటే ఏదైనా మేతలు చూస్తారు, రాలేదు మేతలు, ఇంకా గెలికాను కూడా పోతారు.
మేతలు ఇంకా గెలకాలి గెలకాలి.
14, 13 అడుగుతారు.
అంత అడిగితే మేము ఎట్లా సార్, మేము ఎట్లా నష్టపోతలేమా సార్? మాకేముంది సార్?
పోతుంది సారు, ఊరిసే తెలుకపోతున్నారు
మాకు ఇప్పుడు కడుపు కూడా నిండకుండా చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఏమి పూరు ఇంత డీలే అంటే ఎట్లా బతకాలి మేము
మాకేమి కడుపు కొడుతున్నారు,
ఆగు యాదవ్, యాదవ్
రైతులు?
మాకు అసలు కడుపు కొడుతున్నారు.
జర వెనకకుండు కృష్ణయ్య, గ్రామం మాట.
ఎట్లా మా కడుపు కొడుతున్నారు, ఎట్లా చేయాలి సార్ మేము? మేము ఎట్లా బతకాలి? ఆ నీళ్లు పోతే డ్యామ్ అయిపోతే అది అయిపోతే మేము మోటార్లు పోయి ఆడ పోయి కష్టపడి మేము చేసుకొని ఇంత కష్టపడి దుమ్ము వంగ మేము చేస్తుంటే కూడా మా కడుపు కొడుతున్నారు సార్. ఎందుకు నేను తెచ్చి 10 రోజులే.
నువ్వు ఎన్ని రోజులైంది వడ్లు తెచ్చి? ఏమంటుండు కొనమంటే?
ఇంకేమన్నా అంటున్నానంటే ఇంకా మేత ఇంకా రావాలి, ఇంకా గెలకాలి, ఇంకా గెలకాలంటారు, చూస్తారు గెలకాలి.
ఇప్పుడు ఊరి మీద వడ్లు బయట అమ్ముకుంటుండ్రు ఎవరన్నా?
మళ్ళీ పోతాం సార్, మళ్ళీ ఏం చేయాలి? మీరు కొనన్నప్పుడు మళ్ళీ ఏం చేయాలి మేము?
ఎంత కమ్ముతుండ్రు బయట? వారమైందా?
ఎక్కువ సార్.
సన్నగా నోట్ల సన్న రకాలు. ఏమంటున్నారు మరి?
ఏమంటలేరు సార్. వీడికి 20 రోజులు అవసరం అవుతుంది మేము కోసుకొని. ఊర చలికి వానకి నవ్వటం, బోనస్ లేదు, వస్తలేరు సార్, ఎత్తుకోపోతలేరు సార్.
ఏం వస్తలేరు,
చలికి వస్తున్నాం మేము.
ఈ ఎండల పడి ఇంత తిప్పలు పడుతున్నాం.
మరి ఇంకా పోతారు.
సగం మంది కాదు.
ఏడైతున్నాయి సార్,
ఏడ చారణ వంతు చేసిండు, బారణ వంతు అయ్యలేదు.
వడ్లు ఇప్పుడు బయటకు ఎన్ని పోయినాయి, మార్కెట్లో ఎన్ని పోయినాయి? బయట బయట బయటకే పోతుంది.
నువ్వు బయటకు అమ్మినావా?
ఎందుకంటే వస్తలేరు కదా సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నీ పేరేంది? శాంతమ్మ. 6 ఎకరాలు RNR సన్నం వడ్లు పండించినావు. పండించి బయటకు ఎందుకు అమ్మినావు మరి?
మరి వీళ్ళు రానప్పుడు ఏం చేస్తాం?
ఎన్ని రోజులు చూసినావు?
మాకు అర్థమవుతున్నా నీ కావాలి.
వారం చూసి చూసి వీళ్ళు కొనకపోతే బయట అమ్మినావు.
ఆ.
ఏం ధరకు అమ్మినావు?
ఏం ధరక ఇంకా 200, 2000, 300, 400 అంటే వేసుకున్నాం.
మీకు 2800 రావాలి కదా, నేను బోనస్ ఇస్తాను కదా 500.
బోనస్ లేదు, ఏం లేదు.
వస్తలేరు కదా సార్. వాళ్ళు వస్తే బోనస్ గినస్ నాకు బాగుంటుంది.
బోనస్ రావు, ఏం రావు.
మీరు అమ్మేసేసేదండి.
వస్తలేరు, ఏడ
చెప్పుకోమే ఉంది కానీ వేసుకోం లేదు.
చెప్పుకో ఉంది కానీ వేసుకుని ఏం లేదు సార్.
వస్తలేరు.
చేసేదే వాళ్ళు చేసేది వాళ్ళు బతకడానికి
పడాలు ఒక మంది రావాలంటే ఈ సుంకులు 500 అడుగుతున్నారు కూలు.
కూలలకు 500 సారు. మేము ఇంత మందికి
అప్పుడు మాకు కేసీఆర్ ఉన్నప్పుడు 17,
అరే
కూలళ్ళకి
16 వచ్చినాయి,
ఏమైంది?
వేసుకోవాలి
కూలీలు పోతుండే ఎట్లయినా.
ఏం అడగనియరు, ఏం చేయనియరు. మీడియా ఏం చెప్తారో అదే రాసుకొని పోతారు.
సారు. వాళ్ళు అంత పెద్ద రైతులు, వాళ్ళకు కడుపు నిండా అన్నం ఉంటది.
అరే పబ్లిక్ అడగాలి కదా.
మేము ఇక్కడ ఇంత కష్టం చేసి కూలీల కూలి వేయకపోతే ఎట్లుంటది సార్?
ఆయన వచ్చి దుంపలు ఆయన వచ్చి హబ్ చేస్తా, పార్టీ చేస్తా, టూరిజం చేస్తా అని ఆడ తుగాలకు నీళ్ళు లేవు.
ఒక మాట చెప్పండి సార్. అంతే కదా సారు.
మేము ఉల్లి కూడా వచ్చింది, మొత్తం పంట నష్టమైంది. మరి దానికి బాధ్యత ఎవరు? ఒక్కొక్క ఎకరకు 30,000 వచ్చింది సార్. మాకు రైతు బంధు రాలేదు, మాకు రైతు బంధు రాలేదు.
మాట్లాడతామమ్మా, మీ గురించి కొట్లాడతాం. రాదు.
రైతు రుణమాఫీ
రైతు బంధు రాదు.
రాలేదు. 5
రైతు బంధు
మాకు రుణమాఫీ కూడా రాలే సార్.
రైతు బంధు రాలేదు.
బ్యాంకు పోతున్నాం.
నీ పేరేంది?
కృష్ణ యాదవ్.
రుణమాఫీ కాలేదా?
ఎంత ఎంత?
ఆ.